అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం, నేను ప్రతిరోజు లేదా ప్రతి వీడియోలో మాట్లాడేటప్పుడు ఈరోజు dhyanam పూర్తయిందా, dhyanam చేశారా, లేకపోతే రోజుకు 2 సార్లు dhyanam చేయటాన్ని అలవాటు చేసుకోండి అని పదే పదే చెబుతూ ఉన్నాను. మరి ఏం వస్తుంది ఈ dhyanam చేస్తే? ఏం అవుతుంది ఈ dhyanam చేస్తే? ఈ dhyanam వలన మనకి ఏంటి? దీని గురించి మాట్లాడుకుందాం. మరి ఈరోజు dhyanam పూర్తయిందా? 2 సార్లు ఉదయం సాయంత్రం 2 సార్లు చేయటానికి ప్లాన్ చేసుకున్నారా? ఎన్ని మాటలు విన్నా, ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని క్లాసుల్లోకి వెళ్ళి మనం పాల్గొన్నా, మన 2 కళ్ళు మనం మూసుకొని మన సాధన మనం చేయకపోతే ఎటువంటి ఉపయోగం ఉండదు. ప్రత్యక్ష జ్ఞానం రాదు, పరోక్ష జ్ఞానం మాత్రమే వస్తుంది. సరే, విషయంలోకి వెళ్దాం. మనం చాలా రకాలుగా శక్తిని తీసుకుంటూ ఉంటాం. ఈ శరీరం నిలబడాలి అంటే చాలా రకాల కోణాల్లో మనం శక్తిని లోపలికి తీసుకుంటూ ఉంటాం. అది మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని మనకి పూర్వం నుంచి ఋషులు మహర్షులు అన్ని కోణాల్లో మనకు అందిస్తూ వచ్చారు. వాటిని ఒకసారి విశ్లేషిద్దాం. నోటి ద్వారా ఘన పదార్థాలు, ద్రవ పదార్థాలు, ఆహార పదార్థాలని మనం లోపలికి తీసుకుంటూ ఉంటాం. అంటే ఘనము ద్రవము రెండూ లోపలికి వెళ్తాయి నోటి ద్వారా. ఇవి లోపలికి వెళ్ళిన తర్వాత జీర్ణం చేయబడి ఆమ్లాలు క్షారాలు మొత్తం కలిసి జీర్ణం అయ్యి అవి శక్తిగా రూపాంతరం చెంది మనకి ఉపయోగపడుతూ ఉన్నాయి. మరి అలానే ముక్కు ద్వారా వాయు పదార్థం లోపలికి వెళ్తూ ఉంది. ఈ వాయు పదార్థం కూడా లోపలికి వెళ్ళి ప్రాణానికి అనుసంధానమై మనకి శక్తినిస్తూ మనం ఉండటానికి కూడా ఆధారం అవుతోంది. ఆ శ్వాసే లేకపోతే, ఆ వాయు పదార్థమే లేకపోతే, ఆ ప్రాణానికి అనుసంధానం జరగకపోతే మనం లేం. మన ప్రాణం ఉంది అంటే అర్థం ఆ వాయు పదార్థం మనతో కనెక్ట్ అయ్యి ఉందని అర్థం. మరి ఈ ఘన పదార్థమో ద్రవ పదార్థమో మనం తీసుకుంటే ఈ శరీరం బలపడుతుందే కానీ దీనికి ప్రాణానికి నిలబెడటానికి పనికిరాదు. అది ఉండాల్సిందే. దాంతోపాటు ఈ ఘన పదార్థం ద్రవ పదార్థం కూడా మన లోపలికి వెళ్ళాల్సిందే. వెళ్తే ఈ శరీరం బలపడటానికి, ఈ శరీరం నడవటానికి, ఈ శరీరం ఆరోగ్యవంతంగా తయారవటానికి ఈ ఘనము ద్రవము రెండు పనికొస్తాయి. ఇది ఉంది కదా అని చెప్పని ఆ వాయు పదార్థం లేకపోతే ఏమి ఉపయోగం లేదు. దేని విలువ దానిదే. మరి అలానే వాయు పదార్థం ఉంది కదా అని చెప్పని ఈ ఘన పదార్థం ద్రవ పదార్థం లేకపోయినా కూడా ఇబ్బందే, దేని విలువ దానిదే. తర్వాత మన బ్రహ్మరంధ్రం నుంచి మనం విశ్వశక్తిని తీసుకుంటూ ఉంటాం. మన తలపైన మాడు భాగంలో చిన్నపిల్లలప్పుడు ఆ మాడు భాగంలో నూనె రాసి జాగ్రత్తలు చేసి మనల్ని ఇది చేస్తారు అందరికీ. అది తల్లులకి బాగా తెలుస్తుంది. అక్కడి నుంచి మనం ధ్యానం చేసినప్పుడు అది యాక్టివేషన్ అయ్యి ఆ బ్రహ్మరంధ్రం, దాని నుంచి విశ్వశక్తి అంటే కాస్మిక్ ఎనర్జీ అనేది మన లోపలికి వస్తుంది. మరి ఇది దేనికి? ఇది ఆత్మతో అనుసంధానం అవుతుంది. దేంతో? ఆత్మతో అనుసంధానం అవుతుంది. ఎప్పుడైతే ఆత్మ బలంగా ఉంటుందో వీటన్నిటిని నడిపించగలుగుతుంది. చూద్దాం, ఇక్కడ కేవలం ఆహారమే ఉంటే ఉపయోగం లేదు. ప్రాణం ఉంటే ఆహారం కొంచెం ఒకరోజు అర రోజు ఉన్నా లేకపోయినా, కొద్ది రోజులు ఉన్నా లేకపోయినా కూడా నెట్టుకొని రాగలుగుతుంది. అట్లానే ఈ పైన ఉన్న ఆత్మ సోల్, మన లోపల ఉన్న ఆత్మ ఎప్పుడైతే బలంగా ఉంటుందో ఈ మిగిలిన వాటి అన్నిటినీ కూడా దాని నుంచే పోషించగలుగుతుంది, దాని నుంచే మార్పులు చేయగలుగుతుంది, దాని నుంచే చేయటం అంతా ఈజీ అయిపోతుంది. ఈ ఆత్మతో అనుసంధానం అవుతుంది ఆ విశ్వశక్తి. మరి అది ఎట్లా వస్తుంది? కేవలం ధ్యాన సాధన ద్వారా మాత్రమే వస్తుంది. ధ్యాన సాధన చేయకుండా ఈ విశ్వశక్తి రాదు. మరి లోపలికి వెళ్ళే వాయుశక్తి ఉంది కదా, మరి ఇది ఎట్లా, ఇది పని, ఇది ఉంది సరిపోతుంది కదా, మనకు కావాల్సిన ప్రాణమే కదా అంటే ఇది ఆత్మకు అనుసంధానం కాదు, ఇది కేవలం ప్రాణానికి మాత్రమే అనుసంధానం అవుతుంది. ఈ వాయువు లోపలికి వెళ్ళిన తర్వాత ఆన పాన వ్యాన ఉదాన సమాన అనే 5 వాయువులుగా విడిపోయి అది మన శరీరం మొత్తాన్ని నడిపిస్తూ ఉంటుంది.
ఈ 5 వాయువులే మన శరీరంలో ఎక్కువ తక్కువలైనప్పుడు అనారోగ్యాలకు గురవుతూ ఉంటుంది మన శరీరం. అందుకనే మన ఋషులు మహర్షులు దీన్ని సరిచేయటం కోసం ప్రాణాయామాలు అని మనకి తెలియజేశారు. ముద్రలతో, బంధాలతో ఈ ప్రాణాయామాలని అలవాటు చేశారు. ఆల్రెడీ మన ఛానల్లో ఆ ప్రాణాయామాలు, ఆ ముద్రలు అంతకుముందు ఉన్నాయి కాబట్టి ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఈ ప్రాణాయామాల ద్వారా మనం ఈ శక్తి అంతా కూడా క్లియర్ అవుతూ ఉంటుంది, సరవుతూ ఉంటుంది. ఈ ఆనపాన వ్యాన ఉదాన సమాన అనే 5 వాయువులు సమతుల్యంలో ఉంటాయి. ఎప్పుడైతే ఇవి సమతుల్యంలో ఉంటాయో మనం పూర్తి ఆరోగ్యంగా ఉండటానికి పనికొస్తూ ఉంటుంది. మరి ఆరోగ్యంగా ఉండటానికి ఇవే పనికొస్తే మరి ఇంకా dhyanam ఎందుకు? ఆ విశ్వశక్తి ఏం చేస్తుంది? దీంట్లో మనం బాగా జాగ్రత్తగా ఒక రీసెర్చ్ లాగా చేసి గమనిస్తే మనకు అర్థమయ్యేది ఏంటి అంటే, ప్రతిదీ కూడా ఆత్మ నుంచే రిలీజ్ అయ్యి మన ఒక్కొక్క శరీరంలోకి వస్తూ చివరిగా మన భౌతిక శరీరంలోకి వచ్చిన తర్వాత మనకి తెలుస్తూ ఉంటుంది. అంటే విశ్వకారణ శరీరం, మహాకారణ శరీరం, కారణ శరీరం, సూక్ష్మ శరీరం, భౌతిక శరీరం. మనం ఈ భౌతిక శరీరంలోకి వచ్చిన దాన్ని మాత్రమే గుర్తించగలం. ఈ భౌతిక శరీరంలో వచ్చే కష్టమైన, నష్టమైన, బాధ అయినా, దుఃఖమైన వచ్చిన తర్వాత మాత్రమే గుర్తించగలం. కానీ ఇది ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క స్టెప్పు వేసుకుంటూ జరుక్కుంటూ మనలో ఈ శరీరంలోకి వచ్చేస్తూ ఉంటుంది. మరి ఎప్పుడైతే మనం dhyanam చేస్తామో ఆ రిలీజ్ అయిన ఈ మిగిలిన శరీరాల్లోనే, అంటే కారణ శరీరంలో, మహాకారణ శరీరంలో, ఈ విశ్వకారణ శరీరాలు, ఈ శరీరాలు ఉన్నాయి కదా, ఈ శరీరాల్లో ఈ విశ్వశక్తి అక్కడే క్లీన్ చేసేస్తూ ఉంటుంది. ఈ మహాకారణ శరీరంలో, కారణ శరీరంలో ఎప్పుడైతే క్లీన్ అయిపోతుందో ఆటోమేటిక్గా ఈ మిగిలిన శరీరాల్లోకి వచ్చే స్పీడ్ తగ్గిపోతుంది. మనం అనుభవించాల్సిన కర్మ సిద్ధాంతం అంతా కూడా మిగిలిన శరీరాల్లోనే ఎప్పుడైతే క్లీన్ అయిపోతుందో మనకి ఈ భౌతిక శరీరం మీదకి వచ్చే ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, రోగాలు, ఆ సమస్యలన్నీ కూడా బాగా తక్కువగా వస్తూ ఉంటాయి. బాగా ఎక్కువ కాలం చేసేటప్పటికి, ఎక్కువ రోజులు గడిచేటప్పటికి వాటి శాతం బాగా తగ్గిపోతుంది. ఎందుకు? అక్కడే క్లీన్ అయిపోతూ ఉన్నాయి.
ఈ మహాకారణ శరీరంలో, కారణ శరీరంలో ఎప్పుడైతే క్లీన్ అయిపోతుందో ఈ సూక్ష్మ శరీరం ప్రశాంతంగా ఉంటుంది. ఈ సూక్ష్మ శరీరం ప్రశాంతంగా ఉంటే ఈ స్థూల శరీరం మీద ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వీటిలో ఉన్న మరకలు మచ్చలు ఉండే బ్లాక్స్ లాంటివే మళ్ళీ మన ఈ భౌతిక శరీరం మీదకు వస్తూ ఉంటాయి. ఇది ఒకటికి రెండు సార్లు మనం జాగ్రత్తగా వినాలి, అర్థం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ విశ్లేషణ అందటానికి అవకాశం ఉంటుంది. మనం తెలిసి చేసినా తెలియక చేసినా, మనకి నచ్చి చేసినా నచ్చకుండా చేసినా, మనకు dhyanam కుదిరినా కుదరకపోయినా మనం చేసే ఒక్క dhyanam కూడా వేస్ట్ అవ్వదు. ఈ dhyanam ఆ మిగిలిన శరీరాల్లో శుభ్రం చేస్తూ శుభ్రం చేస్తూ నీట్గా క్లీన్ చేస్తూ ఉంటుంది. ఆ కర్మలన్నీ క్లియర్ అయిపోతూ ఉంటాయి. ఒక్కొక్క బ్లాకు ఒక్కొక్క బ్లాకు క్లియర్ అయిపోతూ ఉంటుంది. దాంతో మనం మన జీవితం చాలా హ్యాపీగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అదేంటి అవి ఉంటే మనం హ్యాపీగా ఉండవా అంటే, చిన్నప్పటి నుంచి మనం సుఖాలని, సంతోషాలని, ఆనందాలని వీటిని తట్టుకోగల పరిస్థితుల్లోనే మన పరిస్థితులు, జీవన విధానాలు ఉన్నాయి. కానీ కష్టాన్ని, నష్టాన్ని, దుఃఖాన్ని తట్టుకునే జీవన విధానం మనకు అలవాటు చేయలేదు. అదే గురుకుల పాఠశాలల్లో అయితే ఋషులు మహర్షుల ఆశ్రమాల్లో మన సాధన చదువు కొనసాగితే వాళ్ళు మనకి కష్టాన్ని, నష్టాన్ని కూడా, సుఖాన్ని, దుఃఖాన్ని, సంతోషాన్ని కూడా సమంగా చూడగల ఆ బ్యాలెన్స్ చేసుకునే స్థితిని నేర్పిస్తారు. ఇప్పుడు అవేమీ లేవు. అందుకని మనం ఈ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటే మాత్రమే తట్టుకోగలుగుతాం. అలా ఉండాలి అంటే క్రమం తప్పకుండా ధ్యాన సాధన కొనసాగించాల్సిందే. ఇంకా రెండో మార్గం లేదుగాక లేదు. ఈ విషయాన్ని మనకు అర్థమైన తర్వాత ఎంత ధ్యాన సాధన కొనసాగించుకుంటూ ఉంటే, ఎంత టైం కుదిరితే అంత, రోజులో ఎన్నిసార్లు అవకాశం ఉంటే అన్నిసార్లు, 5 నిమిషాల, 10 నిమిషాల, గంట టైం ఉందా, 2 గంటల టైం ఉందా, అరగంటే టైం ఉందా, ఎన్నిసార్లు, ఎన్ని రోజు మొత్తం మీద ఎక్కువ సార్లుగా మన ధ్యానానికి సమయాన్ని మనం కేటాయించుకుంటూ ఉంటే అంత లోపల క్లీన్ అవుతూ ఉంటుంది. అది క్లీన్ అయ్యే కొద్దీ అయ్యే కొద్దీ మన జీవితం ప్రశాంతంగా ఉండటం మొదలవుతుంది. మన జీవితంలో అన్ని కోణాలు బాగుండటం మొదలవుతుంది.
మీరు dhyanam మొదలుపెట్టిన కొత్తల్లో అయ్యో ఇంకా నాకు ఫలితం కనపడలేదేంటి అంటే ఇటువంటి డౌట్లు వస్తూ ఉంటాయి. ఎందుకు అంటే చిన్నదో పెద్దదో ఏదో ఒక సమస్యో, ఏదో ఒక అనారోగ్యమో, ఏదో ఒక ఆర్థిక సమస్యో, ఏదో ఒక సంబంధ బాంధవ్యాలు, ఏదో ఒక కోణం వృత్తి వ్యవహారాలు, ఏదో ఒకటి మనల్ని కదిలించి ఇబ్బంది పెడుతూ ఉంటే, మరి నేను dhyanam చేస్తున్నాను కదా, మరి ఏంటి నాకు ఇట్లా ఇంకా ఈ సమస్య కొంత ఫేస్ ఇబ్బంది పెడుతుంది నన్ను అని. ఇక్కడ మనం చేస్తూ ఉన్నాం కాబట్టి ఇది తక్కువ శాతంతో ఉంది. ఇంకా ఇంకా సాధన చేస్తూ ఉంటే అసలు ఏ సమస్య లేకుండా కూడా మనం హ్యాపీగా జీవిస్తాం. నేను వీటన్నిటిని ఫేస్ చేశాను, అనుభవించాను. నేను మొట్టమొదట్లో వీటిని నమ్మలేదు. ఊరికే కళ్ళు మూసుకొని కూర్చుంటే ఇవన్నీ ఎట్లా సాధ్యం అవుతాయి అని చెప్పని నమ్మలేదు. మన ప్రయత్నం, మన పని మనం చేసుకుంటూనే ధ్యాన సాధన కూడా కొనసాగించాలి. dhyanam చేస్తున్నాం కదా అని చెప్పని ఏ పని చేయకుండా కూర్చోవడం కరెక్ట్ పద్ధతి కాదు. మన పని మనం చేసుకుంటూనే ధ్యానాన్ని కూడా కొనసాగిస్తూ ఉంటే మొదట్లో తక్కువ తక్కువ సమస్యలు ఉంటూ ఉంటాయి, ఉండే కొద్దీ ఇంకా తగ్గిపోతూ ఉంటాయి. ఉండే కొద్దీ ఉండే కొద్దీ జీవితం అంతా చాలా ప్రశాంతంగా, చాలా హ్యాపీగా ఉండటానికి మార్గం అవుతుంది. ఇప్పుడైతే మేము ఆ ప్రశాంతమైన స్థితిని, ఆ సంతోషమైన స్థితిని, ఆనందమైన స్థితిని మేము అనుభవిస్తూ ఉన్నాం. అందుకే ప్రతి ఒక్కళ్ళం ప్రతిరోజు dhyanam చేద్దాం. సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉందాం. Okay, thank you.